హలో అందరికీ, ఈరోజు మనం sakinalu ఎలా చేయాలో చూసేద్దాం. చాలా సింపుల్గా అలాగే కొన్ని టిప్స్ యూస్ చేస్తే మనం చాలా టేస్టీగా అలాగే క్రిస్పీగా sakinalu చేసుకోవచ్చు. సో ఆ ప్రాసెస్ ఏంటో చెప్తాను, చూసేయండి. ముందుగా ఇక్కడ మనం పాత బియ్యం తీసుకోవాలి. ఇక్కడ నేను రేషన్ బియ్యం యూస్ చేస్తున్నాను, కొత్త బియ్యం అయితే వాడకూడదు. మనకి క్రిస్పీగా రావాలంటే పాత బియ్యం యూస్ చేస్తే చాలా బాగా వస్తాయి. ఇప్పుడైతే నేను 1 kg బియ్యం తీసుకొని బాగా వాష్ చేసి ఖచ్చితంగా 10 to 15 hours వరకు నానబెట్టుకుంటే మనకి sakinalu చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇక్కడ నేనైతే 10 hours వరకు అలా నానబెట్టేశాను. ఆ తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని వాటర్ అన్నీ కూడా డ్రైన్ అయ్యే వరకు మనం ఒక 10 to 15 minutes అలానే వాటిలో మూట కట్టేసి ఉంచాలి బియ్యాన్ని. ఇప్పుడు వాటర్ డ్రైన్ అయ్యాక మనం బియ్యాన్ని పిండి గిన్నెలోనే పట్టిస్తే మంచిగా గ్రైండ్ అవుతాయి. సో అలా గ్రైండ్ అయ్యాక ఇప్పుడు ఈ పిండిలోకి మనం ఒక 60 గ్రామ్స్ వరకు నువ్వులు, అలాగే ఒక హాఫ్ కప్ వరకు ఓమా, అండ్ మనకి టేస్ట్ కావాలంటే సాల్ట్ అయితే మనం 1 kg పిండికి ఒక పిడికెడు సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి టేస్ట్ అలాగే మంచిగా సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. మా అమ్మమ్మ అయితే ఇలానే చేసేవారు. మంచిగా చాలా అంటే చాలా బాగా వచ్చాయి sakinalu, మంచి టేస్టీ అలాగే క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కలిపేసి మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలిపేసి పక్కకు పెట్టుకోవాలి. ఒక 20 మినిట్స్ అలా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. మా మమ్మీ అయితే ఇక్కడ ముందు గౌరమ్మని చేస్తుంది. ఎప్పుడైనా కూడా sakinalu స్టార్ట్ చేసినామంటే ఇంకా ఫస్ట్ మా మమ్మీ గౌరమ్మని చేసి పక్కకు పెట్టుకొని ఒక గౌరమ్మ చుట్టూ ఒక 5 చుట్లు చుట్టినాకనే వేరే sakinalu అనేది పోస్తుంది అనమాట. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా మంచిగా మనం ఫింగర్తో రౌండ్గా తిప్పుతూ పోసుకోవాలి. అప్పుడే నీట్గా రౌండ్గా వస్తాయన్నమాట. కొత్తగా చేసే వాళ్ళకైతే ఒక 3 to 4 times practice చేస్తే వచ్చేస్తుంది. ఇలా అన్నీ పోసేసాక ఒక 15 మినిట్స్ అలా ఆరబెడితే మనకి ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. సో అట్లా ఆరిపోయినాక ఏదైనా ఫ్లాట్గా ఉండే గరిటె లేదా ఏదైనా ప్లేట్తో మెల్లిగా తీసుకొని పక్కకు పెట్టుకొని ఒక ప్లేట్లో ఆయిల్ మంచిగా హీట్ అయినాక అప్పుడు sakinalu వేయాలి.
అట్లా ఒక మనం 5 to 10 minutes రావాలంటే మనం 2 సైడ్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా golden brown colour వచ్చేంత వరకు 2 సైడ్స్ తిప్పుతూ ఆయిల్లో ఫ్రై అవనివ్వాలి. అప్పుడే మంచిగా మనకి sakinalu అనేవి కరకరలాడుతూ చాలా క్రిస్పీగా వస్తాయి. సో నేను చెప్పిన ఈ కొన్ని టిప్స్ ఫాలో అయ్యి ట్రై చేయండి. ఈ sankrantiకి మీ sakinalu మాత్రం సూపర్గా కరకరలాడుతూ టేస్టీగా వస్తాయి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe for many more videos. ఇంకా నేను ఏమేమి అప్పలు చేసుకున్నానో కంపల్సరీ అవన్నీ కూడా వీడియోస్ పోస్ట్ చేస్తాను.
చాలామంది వీడియోస్ చూస్తున్నారు, బట్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కూడా ఇవ్వండి. మాకు చాలా ఎంకరేజ్మెంట్ ఫీల్ వస్తుంది. అలాగే ఇంకా చాలా వెరైటీ ఆఫ్ ఫుడ్ ఐటమ్స్ కూడా మీ ముందుకి తీసుకొస్తాను. Thanks for watching.